ఈరోజు లోక్సభ ఎన్నికలు నేపథ్యంలో భాగంగా ఈ ఎన్నికలు జహీరాబాద్ సెగ్మెంట్ కావచ్చు, అక్కడ MEDAK సెగ్మెంట్ కావచ్చు, మెతుకు సీమలో 2 పార్లమెంటు స్థానాలు ఉన్నాయి. వాటిలో ఒకటి జహీరాబాద్ 7 నియోజకవర్గాలతో ఉండగా, మరోవైపు జహీరాబాద్ సెగ్మెంట్ మరో 7 నియోజకవర్గాలతోటి ఉంది. టోటల్గా 14 నియోజకవర్గాలతో ఈ 2 సెగ్మెంట్లో పార్లమెంట్ ఎన్నికలు కొనసాగుతూ ఉన్నాయి. ఈ 2024 లోక్సభ ఎన్నికల్లో భాగంగా ఈరోజు ఎన్నికలు కొనసాగాయి. ఈ నేపథ్యంలో చూసుకున్నట్టయితే ఈరోజు ఉదయం 7 గంటలకు పోలింగ్ మొదలైందని చెప్పుకోవచ్చు. దీనికి సంబంధించి అధికారులు పూర్తి ఏర్పాట్లు సిద్ధం చేసి ఉంచారు. ఈ వేసవి కాలాన్ని దృష్టిలో ఉంచుకొని ఒక గంట సమయాన్ని కూడా అధికంగా కేటాయించారని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. మార్నింగ్ ఉదయం 7 గంటలకు మొదలైన పోలింగ్ చూసుకున్నట్టయితే ఉదయం 7 గంటల నుండి మొదలైన ఈ పోలింగ్ ఏదైతే ఉంది, పోలింగ్ బూత్ల వద్దకు ఓటర్లు బారులు తీరాలని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఉదయం పూట చల్లగా ఉంటుంది కాబట్టి అప్పుడు పోలింగ్ శాతం కూడా అధిక సంఖ్యలో నమోదైందని చెప్పుకోవచ్చు. మధ్యాహ్నం సమయం చూసుకునేసరికి ఈ వేసవి భానుడి బగబగలతోటి ఒక్కసారిగా ఇంటికే పరిమితమైన ఓటర్లు సాయంత్రం వేళ కాగానే ఒక్కసారిగా మళ్ళీ మన పోలింగ్ శాతం పెరిగిందని చెప్పుకోవచ్చు. గత ఏడాది కంటే ఈ ఎన్నికల్లో కూడా పోలింగ్ శాతం తగ్గిందని చెప్పుకోవచ్చు. ఒకవైపు చూసుకున్నట్టయితే ఇక్కడ జహీరాబాద్ పార్లమెంటుకు కావచ్చు, ప్రస్తుతం 5 గంటల వరకు చూసుకున్నట్టయితే 72%, అక్కడ MEDAKకు సంబంధించి కూడా 72% పోలింగ్ శాతం నమోదైనట్లు కూడా ఎన్నికల అధికారులు ధృవీకరించారు. పూర్తిగా ఏదైతే సాయంత్రం సమయం 6 గంటల వరకు ఏదైతే కేటాయించారో గేటు వద్ద ఎవరైతే ఓటర్లు ఉంటారో వారికి మాత్రం లోపలికి అనుమతి ఉంటుంది. తర్వాత గేటుకు తాళం వేయడం జరుగుతుందని చెప్పేసి కూడా అధికారులు చెప్పడం జరిగింది. పూర్తిగా లోపలికి అనుమతించిన వారికి మాత్రము సమయం కేటాయిస్తాము, వారికి పూర్తిగా వాళ్ళు పోలింగ్ వేసేంత వరకు కూడా ఈ పోలింగ్ కొనసాగుతుందని చెప్పారు. ఏదేమైనా పోలింగ్ పూర్తిగా స్థాయిలో పూర్తయ్యేసరికి 7 నుండి 7:30 సమయం పట్టే అవకాశం కూడా ఉంది. ఏదేమైనా ఈ ఎన్నికల్లో చూసుకున్నట్లయితే మెతుకు సీమ పరంగా ఉన్న 2 సెగ్మెంట్లలో, జహీరాబాద్ MEDAK సెగ్మెంట్లలో చూసుకున్నట్లయితే ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా ఉన్నతాధికారులు కావచ్చు, కలెక్టర్లు కావచ్చు, ఎన్నికల ప్రత్యేక అధికారులు కావచ్చు, పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేశారని చెప్పుకోవచ్చు. అంతా ఏర్పాటు చేసినప్పటికీ కూడా కొన్ని చోట్ల ఒక చోట్ల చూసుకున్నట్లయితే నారాయణఖేడ్ నియోజకవర్గంలో ఒక చోట అయితే కొద్దిపాటి గొడవలు జరిగిన, మరొకటి జోగిపేటలోని 202 పోలింగ్ బూత్లో ఒక 20 నిమిషాల పాటు ఈవీఎం మొరాయింపు చేసిందని కూడా ఓటర్లు ఆవేదన వ్యక్తం చేశారు. ఏదేమైనా ఈ ఎన్నికల్లో జరిగిన నేపథ్యంలో చూసుకున్నట్టయితే పోలింగ్ శాతము మందకొడిగా సాగి తక్కువైనప్పటికీ కూడా ఎవరి భవితవ్యం ఏంటో అనేది కూడా ఈ ఓటర్ల ఓటు మాత్రం ఈ బ్యాలెట్ బాక్స్లో మాత్రం నిశ్చితమై ఉంటుందని చెప్పుకోవచ్చు. జూన్ 4వ తేదీ నాడు మాత్రం ఈ ఓటర్లు ఎవరికి భవితవ్యం కట్టారు, ఎవరు విజయము, ఎవరు గద్దెనెక్కనున్నారు అనేది ఆ రోజు వరకు మనం వేచి చూడాల్సిందే. కెమెరా పర్సన్తో BIG NEWS ముఖ్య ప్రతినిధి రమేష్.